Hi all, welcome to my YouTube channel. So నిన్న మనకు న్యూ మూన్ ఉంది కదా. సో ఈరోజు ఈ వీడియోలో మనం ఏం చూద్దామంటే ఈ న్యూ మూన్ ఎఫెక్ట్ మీ పర్సన్ feelings మీద ఎలా ఉండబోతుంది అంటే ప్రజెంట్ మీ పర్సన్ సిచ్యువేషన్ ఏంటి, మీ పర్సన్ కరెంట్ feelings ఏంటి, అండ్ మీ రిలేషన్లో ఉన్న బ్లాకేజెస్ ఏంటి, ఇవన్నీ అయితే చూద్దాము. సో ఇది కలెక్టివ్ రీడింగ్, అందరికీ అన్ని మెసేజెస్ రెజొనేట్ అవ్వవు. సో నేను కమెంట్స్లో చూశాను, లైక్ కొంతమందికి రెజొనేట్ అవ్వచ్చు, కొంతమందికి రెజొనేట్ అవ్వకపోవచ్చు. సో రెజొనేట్ అయిన మెసేజెస్ చూడండి అండ్ రెజొనేట్ కాని మెసేజెస్ మీకు కాదు అని చెప్పేసి వదిలేసేయండి. అండ్ ఇది జెండర్ బేస్డ్ కాదు. నేను కమెంట్స్లో చూశాను, లైక్ ఓన్లీ గర్ల్స్ కోసమే చెప్తున్నట్టు ఉంది వీడియో, పర్సన్స్ బాయ్స్ కూడా చూస్తున్నారు ఈ వీడియోస్ అని చెప్పేసి కమెంట్ చూ చేశాను. సో ఓకే, నేను అగ్రి చేస్తాను. ఇది సి నేను వాంటెడ్లీ చేయట్లేదు, జస్ట్ మా చెప్పే టైంలో మాట్లాడే టైంలో ఆటోమేటిక్గా అది వస్తుంది. సో if in case అలా వస్తే I'm sorry for that. ఇది జెండర్ బేస్డ్ అయితే కాదు, మేల్స్ చూడొచ్చు, ఫీమేల్స్ చూడొచ్చు, ఎవరైనా చూడొచ్చు videos. And if in case మధ్యలో ఏమన్నా వీడియోస్లో నేను అలా చెప్తున్నాను అన్నట్టు అనిపిస్తే సో I'm sorry. So నేను వాంటెడ్లీ అయితే చేయట్లేదు అండ్ అది మేబీ ఫ్లోలో అట్లా మాట్లాడుతున్న టైంలో వస్తుండొచ్చు. So I will be careful for that actually. And ఇది టైమ్లెస్ రీడింగ్. ఈ వీడియో మీకు ఎప్పుడైతే ఈ వీడియో మీ దగ్గరకు వస్తే ఆ టైం నుంచి మీకు ఈ వీడియో రెజినేట్ అవుతుంది. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అని అంటే కింద డిస్క్రిప్షన్లో నా మెయిల్ ఐడి అండ్ నా ఇన్స్టాగ్రామ్ ఐడి ఇస్తాను, మీరు అక్కడ మెసేజ్ చేయొచ్చు, నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. సో that further process అయితే నేను చెప్తాను. అండ్ ఇది కలెక్టివ్ రీడింగ్ కాబట్టి చాలామంది ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయండి. పర్సనల్గా రీడింగ్ చేయించుకుంటేనే ఓన్లీ మీ ఎనర్జీస్ మాత్రమే తెలుస్తాయి, మీ పర్సన్ ఎనర్జీస్ మాత్రమే తెలుస్తాయి. సో ఇది మీకు రెజొనేట్ అయిన మెసేజెస్ మీరు తీసుకోండి, రెజొనేట్ అవ్వనివి అయితే వదిలేసేయండి వేరే వాళ్ళకి అని చెప్పేసి. సో వీడియోలోకి వెళ్దాము. సో ఫస్ట్ అయితే మీ పర్సన్ అసలు ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి, మీ పర్సన్ సిచ్యువేషన్ ఏంటి, అండ్ మీ పర్సన్ ఈ రిలేషన్ గురించి ఏం థింక్ చేస్తున్నాడు, అండ్ మీ పర్సన్ ఏమైనా యాక్షన్ తీసుకుంటాడా లేదా అనేది అయితే చూద్దాము. సో ఈ న్యూ మూన్ ఎఫెక్ట్ మీ పర్సన్ feelings మీద ఎలా పడింది అనేది అయితే చూద్దాము. So universe please guide me my collective person's feelings.
Two of Swords, Four of Cups, Death and the Moon. Okay okay so present me person situation ఏంటంటే ఆ పర్సన్ కన్ఫ్యూజన్లో ఉన్నాడు. అది మీ రిలేషన్లోనే అన్నట్టయితే నాకు చూపిస్తుంది. ఆ పర్సన్ ఎమోషన్ ఎమోషన్స్ ఎలా ఉన్నాయి అంటే ఫ్లక్చువేట్ అవుతూ ఉన్నాయన్నమాట. అంటే ఒక్కోసారి మీరు కావాలి అని చెప్పేసి, ఇంకోసారి మీరు వద్దు అని చెప్పేసి అనిపిస్తూ ఉండొచ్చు. కానీ ఈ పర్సన్ అయితే మిమ్మల్ని love చేస్తున్నాడు. అంటే ఈ person love pure love. But కాకపోతే కొన్ని ఈ పర్సన్ కావాలనే చూడాలి అని చెప్పేసి అనుకోవట్లేదు. అది మీ ఎఫర్ట్స్ కానివ్వండి, లేదు అని అని అనుకుంటే సిచ్యువేషన్స్ కానివ్వండి, ఏవైనా కానివ్వండి, ఈ పర్సన్ కావాలి అనే చూడాలని అనుకోవట్లేదు. మేబీ ఆ పర్సన్ సిచ్యువేషన్స్, సర్కమ్స్టాన్సెస్ అలా ఉండొచ్చేమో. సో ఈ పర్సన్ ఏంటంటే కన్ఫ్యూజన్లో ఉన్నాడనమాట. ఏం చేయాలి, ఈ రిలేషన్లో ఎలా ఫార్వర్డ్ స్టెప్ తీసుకెళ్ళాలి, లేదు అని అనుకుంటే ఈ రిలేషన్ ఎండ్ చేయాలా. సో ఇలా మీ పర్సన్ చాలా కన్ఫ్యూజన్లో ఉన్నాడనమాట. ఈ పర్సన్ ఏంటంటే తనకి ఛాన్సెస్ ఉన్నాయి తన దగ్గర. అంటే మీ దగ్గరకు వచ్చి మీతో మాట్లాడడము అంటే మేబీ మీరు ఇప్పటికీ కూడా ఆ పర్సన్ని love చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. సో అందుకే ఈ పర్సన్కి మీ దగ్గరకు వచ్చి ఒక యాక్షన్ తీసుకుంటే సక్సెస్ అవుతారు అన్నట్టు ఉంది. కానీ ఆ పర్సన్కి అది కనిపిస్తలేదనమాట. అంటే ఏంటంటే ఆ పర్సన్ కన్ఫ్యూజన్లో ఉండడం వల్ల ఆ పర్సన్కి ఇంత క్లారిటీ రావట్లేదు. మీరు మీ దగ్గరకు వస్తే ఏమవుతుందో ఏమో ఏమవుతుందో ఏమో అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. అంటే ఏంటంటే డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. ఇది ఇది కరెక్ట్ టైం యాక్చువల్లీ మీ పర్సన్ మీ దగ్గరకు వచ్చి కాంటాక్ట్ అయ్యి ఈ రిలేషన్ని గ్రోత్ చేసుకోవడానికి ఇప్పుడైతే ప్రజెంట్ కరెక్ట్ టైమే. కానీ ఈ పర్సన్ ఏంటంటే అది చూస్తలేడు అనమాట. అంటే పాస్ట్లో జరిగిన వాటిని బేస్ చేసుకొని మీరు ఎలా ట్రీట్ చేస్తారో ఏమో అని చెప్పేసి ఈ పర్సన్ ఇలానే ఆలోచిస్తూ ఉన్నాడనమాట. అండ్ ఏంటంటే ఇంకోటి, ఈ పర్సన్ ఈ కనెక్షన్కి ఇంకా ఏంటంటే డెత్ అయిపోయింది. అంటే లైక్ ఏంటంటే ఈ కనెక్షన్ అయిపోయింది, ఇంకా ఈ కనెక్షన్ మళ్ళీ గ్రో అయ్యే ఛాన్సెస్ లేవేమో, ఈ పర్సన్ ఈ కనెక్షన్ ఇంతటితోటి ఎండ్ అయిపోయిందేమో అన్నట్టయితే ఈ పర్సన్ ఆలోచిస్తున్నాడు. అందుకే ఈ పర్సను మీ దగ్గరికి రావడానికైతే చాలా చాలా థింక్ చేస్తున్నాడు. అంటే ఏంటంటే మీరు వస్తే ఎలా ట్రీట్ చేస్తారేమో అన్నట్టయితే భయపడుతున్నాడే కానీ పాజిటివ్గా ఆలోచించట్లేదు ఈ పర్సన్. ఈ కనెక్షన్ ఎండ్ అయిపోయింది, ఇంకా పాస్ట్ సిచ్యువేషన్ బేస్ చేసుకొని ఈ పర్సన్ నాతోటి ఇంకా మాట్లాడరు, నన్ను యాక్సెప్ట్ చెయ్యరు అన్నట్టయితే ఇలా థింక్ చేస్తున్నాడు. అందుకే మీ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వట్లేదు. అండ్ అంతేకాదు మీ పర్సన్ ఇంకోటి ఏమనుకుంటున్నాడు అని అంటే మీ మీరు మీ మనసులో లవ్ని పెట్టుకొని కూడా బయటికి ఆ లవ్ని చూపించట్లేదు అన్నట్టయితే ఈ పర్సన్ ఆలోచిస్తున్నాడు. అంటే ఏంటంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు మీరు మేబీ కాంటాక్ట్ చేయొచ్చు కదా అన్నట్టు ఆ పర్సన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. ఆ పర్సన్ చేయకపోయినా మీరు మాట్లాడచ్చు కదా, మీరు ఒక మెసేజ్ చేయొచ్చు కదా అన్నట్టు ఇట్లా అనుకుంటున్నాడు. అందుకే ఈ పర్సన్కి ఏమనిపిస్తుంది అంటే లోపల తన మీద మీకు love ఉండి బయటికి ఆ లవ్ని చూపించట్లేదు మీరు అన్నట్టయితే ఈ పర్సన్ అయితే ఆలోచిస్తున్నాడు. అంటే ఏంటంటే లోపల love ఉన్నా అది ఎక్స్ప్రెస్ చేయడానికి మీరు ప్రజెంట్ రెడీగా లేరు అన్నట్టయితే ఈ పర్సన్ ఆలోచిస్తున్నాడు. సో అందుకే ఈ పర్సన్కి ఏంటంటే క్లారిటీ లేదనమాట, మీ feelings మీద క్లారిటీ లేదు. జస్ట్ ఈ పర్సన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు మీ ఫీలింగ్స్ని లోపల ఒకటి పెట్టుకొని, అంటే లోపల love పెట్టుకొని కూడా బయటికి love చూపించట్లేదు అన్నట్టయితే ఆలోచిస్తున్నాడు ఈ పర్సను. కానీ ఆ పర్సన్కి క్లారిటీ లేదనమాట. సో ఈ పర్సన్కి కావాల్సింది ఏంటంటే ఇప్పుడు తనకి ఎఫర్ట్స్ పెట్టినా కూడా ఈ రిలేషన్ వర్కౌట్ అవుతుందా లేదా అనే క్లారిటీ కావాలి. అంటే మీరు మీ ఇన్నర్ feelings ఎలా ఉన్నాయి అనేది ఆ పర్సన్కి తెలిస్తే ఆ పర్సన్ మిమ్మల్ని రీచ్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నట్టు ఈ పర్సన్ అయితే ఆలోచిస్తున్నాడు. ఎందుకనంటే ఆ పర్సన్ వచ్చి మీ ఎఫర్ట్స్ పెట్టి మీతోటి కాంటాక్ట్ అయినా కూడా ఈ రిలేషన్ ఫ్యూచర్ ఉందా లేదా అన్నట్టయితే డౌట్ ఉంది ఆ పర్సన్కి. అందుకే ఈ పర్సన్ ఏంటంటే ఆలోచిస్తున్నాడు, వస్తే ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి. సో ప్రజెంట్ అయితే ఈ పర్సన్ ఇలా ఉన్నాడు, కానీ మీ రిలేషన్ అయితే ఈ పర్సన్ వచ్చి కాంటాక్ట్ అవ్వడం అండ్ మీ రిలేషన్ మంచిగా అవ్వడము అయితే ఉంది ఫ్యూచర్లో. సో ఈ పర్సన్ ఈ థాట్స్ నుంచి బయటికి వచ్చేసి ఆ పర్సన్ ఉన్న ఆపర్చునిటీని అంటే ఏంటంటే ఉన్న స్కోప్ని చూసి మీ దగ్గరికి రీచ్ అవ్వాలన్నమాట. రీచ్ అవుతే ఆ పర్సన్కి మీకు రిలేషన్ అయితే చాలా చాలా మంచిగా ఉంటుంది. ఫ్యూచర్ అయితే నాకు ఈ రిలేషన్ ఫ్యూచర్ చాలా పాజిటివ్గా కనిపిస్తుంది. సో మీ రిలేషన్ అయితే మంచిగా ఉంది, ఫ్యూచర్ అయితే చాలా చాలా మంచిగా ఉంది ఈ రిలేషన్కి. సో ఇంకా చూద్దాము అసలు ఈ పర్సన్ feelings ఇంకా ఏమున్నాయి ఏంటి అని చెప్పేసి.
Queen of Swords, okay, Two of Swords, okay, Temperance. Okay, ఇక్కడ ఏంటంటే ఈ కార్డ్స్ చూస్తున్నారు కదా, అన్ని స్క్వాడ్స్ ఎనర్జీస్ అనమాట. అంటే ఈ పర్సన్ ఈ పర్సన్ తన థాట్స్లో స్ట్రక్ అయి ఉన్నాడు. సో అందుకే ఈ పర్సన్ ఒక క్లారిటీకి రాలేకపోతున్నాడు. ఏంటంటే మీ దగ్గరికి వస్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారు, సో ఇదే అనమాట. సో క్లారిటీ కూడా ఇదే ఇస్తుంది. ఇక్కడ చూసారు కదా, టూ ఆఫ్ స్కోర్స్ దానికి క్లారిటీ కూడా స్క్వాడ్స్ ఎనర్జీసే వచ్చింది. టెంపరెన్స్ ఏంటంటే ఈ పర్సన్ బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలి అన్నట్టయితే ట్రై చేస్తున్నారు, కానీ ఈ పర్సన్ వల్ల అవుతలేదు. అంటే ఎలా ఏంటి, తను ఎలా రియాక్ట్ అవుతుంది, ఇలానే ఎంతసేపు ఉన్నా తను పాజిటివ్గా ఆలోచించడమా నెగిటివ్గా ఆలోచించడమా అనేది ఒక కంక్లూజన్కి రాలేకపోతున్నాడు. ఒక్కోసారి పాజిటివ్గా ఆలోచిస్తున్నాడు, ఇంకోసారి వెంటనే నెగిటివ్గా ఆలోచిస్తున్నాడు. సో ఇలా ఆలోచించడం వల్ల ఈ పర్సన్ బ్యాలెన్స్ మెయింటైన్ చేయలేకపోతున్నాడు అనమాట. సో అందుకే ఈ పర్సను మీతోటి కాంటాక్ట్ అవ్వడానికి టైం పడుతుంది. Four of cups, four of cups ఎందుకుందో తెలిసి clarity. Page of cups, okay, six of wands, Knight of cups. Okay, so ఇక్కడ ఏంటంటే ఈ పర్సను మీతోటి ఒక న్యూ బిగినింగ్ అయితే స్టార్ట్ చేయాలి అన్నట్టయితే థింక్ చేస్తున్నాడు. చూసారు కదా, పేజ్ ఆఫ్ కప్స్ ఒక ఎమోషనల్ స్టార్ట్ అయితే చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నాడు. అండ్ ఆ ఎమోషనల్ స్టార్ట్ ఒక సెలబ్రేషన్ అయితే తీసుకురావాలి అన్నట్టయితే అనుకుంటున్నాడు. లేటర్ ఆన్ that ఎలా ఉండాలి అని అంటే కంప్లీట్గా మీ రిలేషన్లో ఒక ఫుల్ఫిల్మెంట్ ఉండాలి అన్నట్టయితే ఆలోచిస్తున్నాడు. సో నాకు తెలిసి ఇక్కడ ఈ పర్సన్ చాలా స్ట్రాంగ్గా మీ కనెక్షన్ గురించి, ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ గురించి అయితే ఆలోచిస్తున్నాడు. బట్ ఏంటంటే వెంటనే తనకి మళ్ళీ నెగిటివ్ థాట్స్ కూడా వస్తున్నాయి, ఎలా రియాక్ట్ అవుతారు, మీరు ఎలా ట్రీట్ చేస్తారు తనని అని చెప్పేసి. అంటే కంప్లీట్గా పాజిటివ్ థాట్స్లో స్ట్రక్ I mean ఉండడానికి ఈ పర్సన్ ఉండలేకపోతున్నాడు. నెగిటివ్ థాట్స్లో కూడా అప్పుడప్పుడు స్ట్రక్ అయిపోతున్నాడు అనమాట. అందుకే ఇంకా రావట్లేదు మీ పర్సను. సో చూద్దాము ఆ పర్సన్ ఇన్నర్ feelings ఏంటి అని చెప్పేసి. ఈ పర్సన్ ఇంటెన్షన్స్ అయితే మాత్రం మిమ్మల్ని రీచ్ అవ్వాలి, మీతోటి ఒక ఏంటి కనెక్షన్ బిల్డ్ చేసుకోవాలి పాజిటివ్గా అన్నట్టయితే చూస్తున్నాడు. చూద్దాం ఆ person feelings. Wow, three of swords and high priestess. Okay, nice.
And two of cups. Wow, ఈ పర్సన్ ఎమోషనల్గా అంటే లైక్ ఈ పర్సన్ ఇంటెన్షన్స్ మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని చెప్పేసి ఉన్నాయని చెప్పాను కదా. కాంటాక్ట్ అవ్వాలి, మీతోటి ఒక మంచి ఫ్యూచర్ ఉండాలి అన్నట్టయితే ఆలోచిస్తున్నాడు. కానీ ఈ పర్సన్ feelings ఏంటంటే టూ ఆఫ్ కప్స్ love, మీ మీద చాలా love ఉంది ఈ పర్సన్కి. అండ్ హై ప్రిస్టెస్, ఒక టెంపరెన్స్ అంటే లైక్ బ్యాలెన్సింగ్ ఎనర్జీ, అండ్ మీతోటి లైఫ్ కలర్ఫుల్గా ఊహించుకుంటున్నాడు ఈ పర్సన్. సో చూసారు కదా టెంపరెన్స్ ఎంత కలర్ఫుల్గా, I mean high priestess ఎంత కలర్ కలర్ఫుల్గా ఉంటుందో. అండ్ త్రీ ఆఫ్ సోర్డ్స్, ఈ పర్సన్ ఏంటంటే తనకున్న పెయిన్ని హీల్ చేసుకోవాలి అని చెప్పేసి అయితే అనుకుంటున్నాడు. అది మీ పాస్ట్ రిలేషన్లో అయినా కావచ్చు, లేదు అని అనుకుంటే ఆ పర్సన్కి వేరే వాళ్ళ ద్వారా హార్ట్ బ్రోక్ అయినా కూడా ఆ పర్సన్ ఏమనుకుంటున్నాడు అంటే హీల్ చేసుకోవాలి ఆ పర్సన్ని, మీ వల్ల ఈ హీల్ చేసుకోవడానికి మీ దగ్గరికి I mean మీరు హీల్ చేయగలరు తనను అన్నట్టయితే చూస్తున్నాడు. సో మీ ఎనర్జీస్ని ఎలా చూస్తున్నాడో చూద్దాం ఈ పర్సన్. అసలు మీరు లోపల మనసులో ఒకటి పెట్టుకొని బయటికి ఈ పర్సన్ మీద ఇష్టం లేనట్టు నటిస్తున్నారు అన్నట్టయితే అనుకుంటున్నాడు ఈ పర్సను. ఓకే, కంప్లీట్గా మీరు చేంజ్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు అన్నట్టయితే చూస్తున్నాడు. Okay, nice. ఒక న్యూ బిగినింగ్, మీ లైఫ్లో ఒక న్యూ బిగినింగ్ అయితే చూడాలి అని చెప్పేసి అనుకుంటున్నారు అనేసి ఈ పర్సన్ అనుకుంటున్నాడు. And not only that, pentacles, four of pentacles and ace of wands, ఈ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, వీటితోటి ఏంటంటే ఈ పర్సన్ మీ లైఫ్ని మీరు కంప్లీట్గా చేంజ్ చేసుకోవాలి అన్నట్టయితే చూస్తున్నారు అని అనిపిస్తుంది పర్సన్కి. అంటే ఏంటంటే ఈ కనెక్షన్ నుండి బ్రేక్ అయిపోయి అంటే మూవ్ ఆన్ అయిపోయి ఒక న్యూ స్టార్ట్ అయితే చేయాలి అన్నట్టయితే ఈ పర్ మీరు అనుకుంటున్నారని ఈ పర్సన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. మీ లైఫ్ కంప్లీట్గా చేంజ్ చేసుకోవాలి అని చెప్పేసి చూస్తున్నారు. అండ్ ఇప్పుడు ప్రజెంట్ మీ ఫోకస్ అంతా మీ కెరీర్ మీద, మీ ఫినాన్షియల్ గ్రోత్ మీద ఉంది, ఈ పర్సన్ మీద లేదు అని చెప్పేసి అయితే ఈ పర్సన్ మిమ్మల్ని చూస్తున్నాడు. చూద్దాం బ్లాకేజెస్ ఏంటి అనేది. సో బ్లాకేజెస్ ఏమున్నాయి కనెక్షన్లో అనేది అయితే చూద్దాము. So seven of pentacles, knight of wands, knight of pentacles. So ఇక్కడ బ్లాకేజెస్ ఏంటి అంటే మీ పర్సన్ ఎనర్జీ చాలా స్లోగా ఉందండి. అంటే ఈ పర్సన్కి ఒక క్లారిటీ లేదు, ఈ పర్సన్ ఒక క్లారిటీ తెచ్చుకోవడానికి చాలా టైం తీసుకుంటున్నాడు. అండ్ not only that, me person action తీసుకున్నా కూడా దానికి కొంచెం టైం పడుతుంది. ఆ పర్సన్ ఏంటంటే స్లోగా వర్క్ చేసే పర్సన్ అనమాట, చాలా స్లోగా ఉంది. అండ్ ఈ పర్సన్కి ఏంటంటే ఇక్కడ ఒక ప్యాషన్ అనేది మిస్, ప్యాషనేట్ ఎనర్జీ అనేది మిస్ అవుతుంది అనేసి అనిపిస్తుంది. సో ఈ పర్సన్ ఎనర్జీ అయితే చాలా చాలా స్లోగా ఉంది. నాకు తెలిసి ఇప్పుడు మీకు ప్రజెంట్ అంత ఇంట్రెస్ట్ లేదు అన్నట్టయితే అనిపిస్తుంది. అంటే ఏంటంటే మీకు స్టార్టింగ్లో కెరీర్లో ఉన్నంత ప్యాషన్ అయితే ప్రజెంట్ ఉండదు అన్నట్టయితే కనిపిస్తుంది. సో అది బ్లాకేజెస్ లాగా ఉంది ఇక్కడ. సో ప్రజెంట్ ఉన్న ఎనర్జీస్ అయితే అంత ఫాస్ట్గా లేవు. సో చూద్దాము మీ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాడా అండ్ మీ రిలేషన్ ఫ్యూచర్ ఏంటి అనేది. So king of cups, okay, three of wands, nice. So the devil. Okay, ఈ పర్సన్ ఏంటంటే మీ దగ్గరికి ట్రావెల్ చేసి రావాలి అన్నట్టయితే అనుకుంటున్నాడు. I mean in the sense మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి, మిమ్మల్ని రీచ్ అవ్వాలి అని చెప్పేసి అయితే అనుకుంటున్నాడు. ఈ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాడు, బట్ కాకపోతే కొంచెం టైం పడుతుంది ఆ పర్సన్కి. ఎందుకంటే ఆ పర్సన్ నెగిటివ్ ఎనర్జీస్ నుంచి కంప్లీట్గా బయటికి వచ్చి దాని తర్వాత మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలి. సో అది కొంచెం ఆ పర్సన్కి టైం పడుతుంది అండ్ ఆ పర్సన్కి కొంచెం కష్టం కూడా, ఎందుకంటే ఆ పర్సన్ చాలా కన్ఫ్యూజన్లో ఉన్నాడు. ఈ పర్సన్కి కన్ఫ్యూజన్స్ అన్నీ దూరం అవ్వాలి, ఆ తర్వాత మీ దగ్గరికి వస్తాడు ఆ పర్సను. అండ్ చాలా స్లోగా వస్తాడు ఈ పర్సను. సో కొంచెం టైం అయితే పడుతుంది ఈ పర్సన్కి. సో మీకు పేషెన్సీ ఉంటే వెయిట్ చేయండి. అండ్ ఇక్కడెక్కడ నాకు ఆ పర్సన్ గురించి నెగిటివ్గా అయితే అనిపించట్లేదు. అంటే లైక్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కానీ సో ఇలాంటివన్నీ ఏం అనిపించట్లేదు. కానీ ఈ పర్సన్కి భయం ఉంది, ఈ పర్సన్ ఒక కన్ఫ్యూజన్లో ఉన్నాడు. ఈ రిలేషన్ ఫ్యూచర్ ఏంటి, ఒకవేళ నేను వెళ్ళి కాంటాక్ట్ అయినా ఎలా ఉంటుంది అని చెప్పేసి అయితే ఈ పర్సన్ ఆలోచిస్తున్నాడు. సో ఈ పర్సన్ ఏంటంటే ఏవో సమ్ సర్కమ్స్టాన్సెస్ అయితే ఆపుతున్నాయి. సో ఈ పర్సన్ ఓన్ థాట్స్, ఈ పర్సన్ సిచ్యువేషన్స్ ఇవన్నీ ఆపుతున్నాయి. సో ఆ పర్సన్ రావడానికి కొంచెం టైం అయితే పడుతుంది. ఈ పర్సన్ మిమ్మల్ని రీచ్ అవ్వడానికి ఈ నెగిటివిటీ నుంచి కంప్లీట్గా బయటికి వచ్చేసి మిమ్మల్ని రీచ్ అవ్వాలి ఆ పర్సను. సో టైం అయితే పడుతుంది. ఈ పర్సన్కి అయితే ప్రజెంట్ మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని చెప్పేసి అనుకుంటున్నాడు, అందులో నో డౌట్. ఇక్కడ అంతా ఎనర్జీస్ అన్నీ పాజిటివ్గానే ఉన్నాయి. మీతోటి ఒక మంచి రిలేషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. కాకపోతే ఆ పర్సన్కి కొంచెం భయాలు ఉన్నాయి, ప్రీవియస్ సిచ్యువేషన్ బేస్ చేసుకొని ఈ కనెక్షన్ ఎండ్ అయిపోయిందేమో, ఇంకా ఉండదేమో అన్నట్టయితే కొంచెం భయపడుతున్నాడు. మీరు ఎలా రియాక్ట్ అవుతారు అని చెప్పేసి కూడా భయపడుతున్నాడు. అందుకే కాంటాక్ట్ అవ్వట్లేదు. పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాడు కానీ కొంచెం టైం పడుతుంది. So be patient. So ఈ పర్సన్ love మెసేజెస్ ఏంటో మనం ఇప్పుడు చూద్దాము. సో ఈ పర్సన్ ఏం చెప్పాలనుకుంటున్నాడో మీతోటి అనేది. So I know you are the one for me. So ప్రతి రీడింగ్లోనే ఇదైతే పక్కా వస్తుంది. సో మీ పర్సన్ చాలా స్ట్రాంగ్గా ఫీల్ అవుతున్నాడు, మీ పర్సన్కి మీరు చాలా కరెక్ట్ అన్నట్టయితే. సో Positive. I believe we're meant to be care. Okay, so ఈ పర్సన్ ఏమై నమ్ముతున్నాడంటే ఈ పర్సన్ మీరు ఒకరి కోసం ఒకరు పుట్టారు అన్నట్టయితే నమ్ముతున్నాడు. సో మీ ఇద్దరు ఒకరికొకరు అన్నట్టయితే ఈ పర్సన్ నమ్ముతున్నాడు. I didn't mean to hurt you. So ఈ పర్సన్ మిమ్మల్ని హర్ట్ చేసి ఉంటే ఈ పర్సన్ ఏం చెప్తున్నాడంటే నేను కావాలని ఇంటెన్షనల్గా మిమ్మల్ని హర్ట్ చేయలేదు అన్నట్టయితే చెప్తున్నారు. సో ఈ person an I mean wantedly మిమ్మల్ని హర్ట్ చేయాలి అని చెప్పేసి అనుకోలేదు. బట్ ఈ పర్సన్ చేసిన బిహేవియర్కి హర్ట్ అయ్యి ఉంటే ఈ పర్సన్ అయితే క్లారిటీ ఇస్తున్నాడు, I didn't mean to hurt you అని చెప్పేసి. So don't be so insecure. ఇందాక చెప్పాను కదా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఏమీ లేదు అన్నట్టు కనిపిస్తుంది నాకు అని చెప్పేసి. సో ఈ పర్సన్ కూడా ఇదే చెప్తున్నాడు మీకు, don't be insecure అని చెప్పేసి. సో ఇన్సెక్యూర్గా ఫీల్ అవ్వకండి, అలాంటివన్నీ ఏమీ లేవు అని చెప్పేసి అయితే ఈ పర్సన్ మీకు క్లారిటీ ఇస్తున్నాడు. I talk to you a lot in my head and so ఈ పర్సన్ ఏంటంటే మీ ఈ మళ్ళీ అంటే ఈ పర్సన్ తనలో తానే మాట్లాడుకుంటూ ఉంటాడనమాట. ఇందాక చెప్పాను కదా ఆ పర్సన్ కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నాడు ఓన్ థాట్స్లో అని చెప్పేసి. ఈ పర్సన్ చాలా మీతోటి మాట్లాడుతూ ఉంటాడనమాట ఆ పర్సన్కి. అంటే లైక్ ఏంటంటే మీరు పక్కన ఉంటే ఎలా ఉంటారు, ఏంటి మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు, ఇవన్నీ తనలో తానే మాట్లాడుకుంటూ ఉంటాడనమాట. సో అదే చెప్తున్నాడు, I want to make love to you. So love ఇవ్వాలి అన్నట్టయితే అనుకుంటున్నాడు. Nice energy. I need security. So ఇందాక చెప్పాను కదా సమ్ సర్కమ్స్టాన్సెస్ ఈ పర్సన్ ఆపుతున్నాయి అని చెప్పేసి. ఈ పర్సన్ ఏంటంటే ఒక సెక్యూరిటీ కావాలి అన్నట్టయితే కోరుకుంటున్నాడు. సో చూద్దాం ఇంకేం చెప్పాలనుకుంటున్నాడు అని. I still have your pictures on my phone. ఈ పర్సన్ ఇంకా మీ మీ పిక్చర్స్ ఈ పర్సన్ మొబైల్లో పెట్టుకొని చూస్తున్నాడు అన్నట్టయితే చెప్తున్నాడు. And I have been dreaming of you. బా మీ గురించి పర్సన్ కలలు కంటున్నారు అని చెప్పేసి అయితే చెప్తున్నారు. I don't wanna hide this love. ఇంకా ఈ పర్సన్ లవ్ని హైడ్ చెయ్యలేకపోతున్నాను అన్నట్టయితే చెప్తున్నాడు. అంటే లవ్ని ఎక్స్ప్రెస్ చేయాలి మీకు అన్నట్టయితే చెప్తున్నాడు. అంటే ఏంటంటే లైక్ ఇన్ని రోజులు ఈ పర్సన్ మీ లవ్ మీకు లవ్ని ఎక్స్ప్రెస్ చేయకుండా ఉంటే ఈ పర్సను ఇప్పుడు తన లవ్ని మీకు ఎక్స్ప్రెస్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. Just say something to me. మీరు ఏదో ఒకటి మాట్లాడండి అన్నట్టయితే పర్సన్ రిక్వెస్ట్ చేస్తున్నారు మిమ్మల్ని. So will see.
I appreciate the lessons you taught me. ఈ పర్సన్కి మీరు చాలా నేర్పించినట్టున్నారు. ఆ పర్సన్ అయితే ఈ లెసన్స్ని అప్రిషియేట్ అయితే చేస్తున్నాడు. అంటే ఏంటంటే మీరు మేబీ మీ పర్సన్కి సమ్ సజెషన్స్ ఇవ్వడం కానీ ఇలాంటివన్నీ చేసినట్టున్నారు పాస్ట్లో. సో అదైతే ఈ పర్సన్ అప్రిషియేట్ చేస్తున్నాడు. So bottom of the deck, I want to prove my love to you through actions. Okay, ఈ పర్సను తన యాక్షన్ తోటి తన లవ్ని మీకు చెప్పాలి అన్నట్టయితే అనుకుంటున్నారు. సో ఇది ఈ పర్సన్ feelings, ఈ పర్సన్ నెక్స్ట్ మూవ్ అండ్ ఈ పర్సన్ ఇంటెన్షన్స్, feelings మీ మీద. సో పాజిటివ్గానే ఉన్నాయి. సో మీరు రీయూనియన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, బట్ కాకపోతే మీకు పేషెన్స్ ఉండాలి. మీ పర్సన్ కోసం వెయిట్ చేయాలి అని చెప్పేసి అనుకుంటుంటే మాత్రం వెయిట్ చేయొచ్చు. బట్ ఏంటంటే ఈ పర్సన్కి కొంచెం టైం పడుతుంది. ఈ పర్సన్కి అంత ఈజీ కాదు. ఈ పర్సన్ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కొన్ని థింగ్స్ని సెటిల్ చేసి అండ్ ఆ పర్సన్ మెంటల్ స్టెబిలిటీని తీసుకొని వచ్చుకొని ఆ పర్సన్ తర్వాత మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాడు. సో కొంచెం టైం అయితే పడుతుంది ఈ పర్సన్కి మిమ్మల్ని రీచ్ అవ్వడానికి. సో ఆలోపు మీరు మీ మీద మీరు వర్క్ చేసుకోండి. అండ్ ఇది డిపెండ్స్ ఎవరి పర్సన్ మెంటాలిటీని బేస్ చేసుకొని ఆ పర్సన్స్కి మిమ్మల్ని రీచ్ అవ్వడానికి అయితే టైం పడుతుంది. ఇంతే టైం అని చెప్పేసి అయితే ఇక్కడ కనిపించట్లేదు. కొంతమందికి త్వరగా అవ్వచ్చు, కొంతమందికి కొంచెం టైం పట్టచ్చు. సో మీరైతే ఆ పర్సన్ గురించి ఎక్కువగా థింక్ చేయకోకుండా మీ మీద మీరు వర్క్ చేయండి. సో ఆ పర్సన్ రావడానికి అయితే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో ఇది ఈరోజు వీడియో. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి. అండ్ మీకు ఎలా రెజొనేట్ అయింది అని చెప్పేసి అయితే కమెంట్ చేయండి. అండ్ నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you.